హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు చెరువు మొత్తం నిండింది రో. ఊరు, చెరువు, ఇల్లు, పొలం, ఆకలి, వరి మొత్తం, వరి మొత్తం కొల్ల కొల్ల నిండిపోయి పొర్లిపోతున్నాయి. మొత్తం నేను చూపిస్తా చూడండి నాయన. ఓ అలుగు, మా ఊరు చెరువు అలుగు ఫ్రెండ్స్. ఇది ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయచలక గ్రామం. కోయచలక గ్రామంలో మా మొత్తం మా గ్యాంగ్ వచ్చింది. మా రోహన్ గారు కూడా వచ్చింది. రోహన్, హాయ్ చెప్పురా. హార్దిక్ హాయ్ చెప్పిండాడు. ఇక ఓ నాయన, ఫుల్ అలుగు చెరువు ఎన్నడూ ఎంతగానో నిండా ఫుల్ నిండింది ఫ్రెండ్స్. విపరీతంగా చేపలు మొత్తం ఎదురొస్తున్నాయి, విపరీతంగా ఎదురొస్తున్నాయి చేపలు. కానీ పట్టకలేము, ఇళ్ళ పోకూడదు. మీరు కూడా ఇళ్ళ కాడ ఒంటి కాడ జాగ్రత్త. రెండు రోజుల పాటు స్నానం చేయకంటే అసలు బట్టలు ఎండట్లేదు, ఉతకట్లేదు. వరి పొలాలు మొత్తం ఆగమైపోయినాయి. ఇగో వరి పొలాలు మొత్తం మునిగిపోయినాయి. మొత్తం వరి పొలాలు, చేలు, చెట్ట చేదము అన్ని మునిగిపోయినాయి. ఈ వరద మొత్తం కూడా మున్నేరు వాగుకు పోయి, మున్నేరు వాగు నుంచి, మున్నేరు వాగేనా? ఏరు, కామంచికల్లేరు. ఆ ఏరుకు పోయి ఏరు నుంచి నదికి, నది నుంచి సముద్రానికి పోతాయి అన్నమాట. సముద్రానికే మరి నీరు పోయేది. పిచ్చోడా. ఓ! ఓ, భయ్యా! చాలి ఎయిరా. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి రా. ఓ! పల్లెటూరులో వానొత్తే కిక్కే వేరప్ప చెరువు నిండితే. ఆహా, ఈ జలపాతం చూడండి నాయనా. ఓ! మీ మళ్ళా పడిందనుకో కొల్లే. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది జలపాతాలు? చేపలు ఎదురెక్కుతున్నాయి మొత్తం.